అద్భుతమైన అజ్ఞాత కుక్క. లూసీకి ఎప్పుడూ ఒక పెంపుడు జంతువు కావాలనేది కోరిక. కాని ఆమె తల్లిదండ్రులు "నువ్వు ఇంకా నిజమైన కుక్క కోసం సిద్ధంగా లేవు" అనేవారు. ఒకరోజు పార్క్లో ఆడుకుంటూ ఉండగా లూసీకి ఒక చిన్న బోర్డు కనిపించింది. అందులో "ఈరోజే ఒక అజ్ఞాత కుక్కను దత్తత తీసుకోండి" అని రాసి ఉంది. ఆసక్తితో గిలిగింతలు వేశాయి. ఆమె ఆ బోర్డును అనుసరిస్తూ ఓ చిన్న బూత్ వద్దకు చేరుకుంది. ఆ బూత్ వెనుక టాప్ హాట్ ధరించిన ఒక మనిషి నిలబడి ఉన్నాడు. "కుక్క కోసం వెతుకుతున్నావా, చిన్న అమ్మాయి?" అని అతను అడిగాడు. "అవును, కాని కుక్క ఎక్కడా?" అని లూసీ నాలుగు వైపులా చూసింది. ఆ మనిషి నవ్వుతూ, "ఇదిగో, ఇక్కడే ఉంది" అని చెబుతూ ఒక ఖాళీ లీష్ ఆమెకు ఇచ్చాడు. ఇది స్పాట్, అజ్ఞాత కుక్క. ఇది చలాకీగా ఉంటుంది, టీ ఆటలంటే ఇష్టం. ఇంకో విషయం ఏమిటంటే ఇంట్లో చెత్త చెదారం ఉండదు. లూసీకి కంగారు కలిగింది, కాని ఆవిడ ఆనందంగా కూడా ఉంది. ఆమె ఆ లీష్ను ఇంటికి తీసుకెళ్లి నిజంగా కుక్క ఉన్నట్లుగా నటించింది. మొదట్లో ఆమె తల్లిదండ్రులు నవ్వారు, ఆమెతో కలిసి ఆడారు కూడా. కాని తరువాత విచిత్రమైన విషయాలు జరగడం ప్రారంభమయ్యాయి. లూసీ "స్పాట్, తే" అని చెప్పగానే ఒక అజ్ఞాత శక్తి ఆమె బొమ్మల్ని ఆమెకు తీసుకువచ్చింది. "కూర్చో" అంటే ఆమె పక్కన ఓ చిన్న అజ్ఞాత గుత్తి కూర్చుంది. స్పాట్ నిజంగానే ఉన్నాడు, అజ్ఞాతంగా, కానీ నిజంగా. లూసీ తన కొత్త పెంపుడు జంతువును ఎంతో ఇష్టపడింది. ఆమె ప్రతిరోజూ స్పాట్తో ఆడేది, వాకింగ్కు తీసుకెళ్లేది, అజ్ఞాత కుస్తీలను కూడా నేర్పేది. ఎవరూ స్పాట్ను చూడలేరు, కాని అందరూ అతని ఆనందపు మొరుగులు వినగలిగేవారు. మరెంత బాగుందంటే అతను ఎప్పుడూ ఫర్నిచర్ని కరచలేదు.